గారు మీరు చెప్పాలి సార్, ఇది కరెక్ట్ కాదు సార్. ఇది మీ మెంబర్స్ మీరు కంట్రోల్ చేసుకోవాలి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
How it is correct?
వారు మాట్లాడంగానే మీకు అవకాశం ఇస్తాను.
How it is correct sir? ఇప్పుడు గౌరవనీయులు సభానాయకుడు గారు ఓ 20 నిమిషాలు మాట్లాడిండ్రు, సంతోషం, వారికి is at Liberty. ఇప్పుడు వారు నన్ను ఒక 10 ప్రశ్నలు అడిగిండ్రు. వారు ఒక 10 ప్రశ్నలు నన్ను అడిగారు. నేను I want to answer those questions. కానీ సపరేట్గా నాకు టైం ఇస్తా అంటే నేను వారికి ఆన్సర్ ఇస్తా. ఎందుకంటే నేను బడ్జెట్ మీద మాట్లాడాలన్నా ముఖ్యమంత్రి గారు నాకు ప్రశ్నలు వేసినాడు. నేను ముఖ్యమంత్రి గారు నాకు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పమంటారా, బడ్జెట్ మీద మాట్లాడమంటారా? సో I request రెండు చేస్తా, కొద్దిగా టైం ఇవ్వాలి. టైము నాకు ముఖ్యమంత్రి గారు మధ్యలో లేచి డివియేట్ వారు చేసింది, నేను చేయలే. I have to answer honourable CM. అధ్యక్ష, ఇప్పుడు
హరీష్ రావు గారు, మీకు తెలియంది కాదు.
అరే మరి నేను ఎట్లా సార్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒప్పు అవుతాడు, నేను తప్పు అవుతా చెప్పకపోతే ఆయన నోటికి వచ్చినట్టు ఆయన మాట్లాడొచ్చా సార్?
లే లే మీకు లే లే, మీకు తెలియంది కాదు. సభానాయకుడు ఎప్పుడన్నా సభల జోక్యం చేసుకునికే వీలుంటుంది.
కరెక్టే సార్, మరి ఆయన నాకు ప్రశ్న వేసిండు కదా సార్.
మీరు
సార్, సభానాయకులు కోరింది ఈరోజు ప్రతిపక్ష నాయకులు వచ్చి సమాధానం చెప్పాలని కోరారు అధ్యక్ష. స్పష్టతతో అడిగారు వారు. ప్రతిపక్ష నాయకులను వచ్చి వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పమనండి సార్. తప్పకుండా ఈరోజు వారు అడిగిన అన్ని ప్రశ్నలకు సంబంధించి సమాధానం, దాని తదుపరి మేము ఒప్పో తప్ప ఉంటే మేము కూడా సవరించుకుంటాం అధ్యక్ష. We are very open to it. So నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను హరీష్ రావు గారు, ప్లీజ్ రిస్ట్రిక్ట్ బడ్జెట్కు సంబంధించిన అంశాల విషయంలోనే. ఇప్పటికే గంటం బావైంది అధ్యక్ష. ఇప్పుడు కేవలం 5 నిమిషాలే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటర్వ్యూన్ అయ్యారు. 1 hour 10 minutes. ఇప్పుడు దయచేసి గౌరవ సభ్యులను మీ ద్వారా కోరుతా ఉన్నాను, కంక్లూడ్ చేస్తే చాలామంది సభ్యులు కూడా మాట్లాడేది ఉంది, దయచేసి కంక్లూడ్ చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
హరీష్ రావు గారు.
సార్ అధ్యక్ష, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓఆర్ఆర్ పైన ముఖ్యమంత్రి గారు తెగ నమ్మిండ్రు అన్నారు, which is not correct. It is only TOT. అది మళ్ళీ మనకే వస్తుంది, అది ప్రభుత్వ ఆస్తిగానే ఉంటుంది తప్ప అది రికార్డు వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి, నంబర్ 1. నంబర్ 2 అధ్యక్ష, వారు ఇంకో మంచి మాట అన్నారు, మనకు తాతలు తండ్రులు ఆభరణాలు ఆస్తులు ఇస్తారు, అది అమ్ముకుంటారా అన్నారు. మరి మీ ఉప ముఖ్యమంత్రి గారి బడ్జెట్లో 24,000 కోట్లు భూములమ్మి ఈ బడ్జెట్కు నిధులు సమకూరుస్తా అన్నారు, దాన్ని ఏమంటారో ముందు సమాధానం చెప్పండి. నంబర్ 2. నంబర్ 3, మహబూబ్ నగర్ ఎంపీగా కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అన్నారు. మీరున్న గత తెలుగుదేశం పార్టీ, మీరు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, మీరిద్దరే పాలమూరు వెనుకబాటుతనానికి కారణం. 1985లో శంకుస్థాపన చేసిన కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ 1985 నుంచి 2014 వరకు 29 సంవత్సరాల్లో మీరిచ్చిన ఆయకట్టు కేవలం 26,000 ఎకరాలు. మేం ప్రభుత్వంలోకి రాగానే 4,000 కోట్లు ఖర్చు పెట్టి 6,36,000 ఎకరాలకు నీళ్లు